అందరికి గుడ్ మార్నింగ్. వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు నేను అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేశానో చూపిస్తానే. అమ్మవారికి చాలా ఇష్టం కదా పాయసం, గారెలు, చిన్న చిన్ని పూర్ణాలు చేసుకున్నాను, స్వీట్ పూర్ణాలు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహార, ఈ నాలుగు చేసుకున్నానండి.
ఇదేనండి నా చిన్ని పూజ గది. నేను చేయగలిగినన్ని ప్రసాదాలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ప్రతి ఏటా ఇట్లాగే చేసుకుంటాను. నేను అమ్మవారికి చీర కూడా పెట్టుకుంటాను సంవత్సరం సంవత్సరం. ఈసారి నేను ఏం కలర్ శారీ పెట్టానో మీకు చూపిస్తానే. నేను ఎన్నో అనుకున్నాను, కానీ గురువారం రోజు వాన పడటం వల్ల నేను ఏం చేయలేకపోయాను, ఏం తీసుకురాలేకపోయాను. ఇట్లా సింపుల్గా చేసుకున్నాను. ఇదిగోండి, ఇదే నేను ఈసారి పెట్టుకున్న చీర అమ్మవారికి. ఎలా ఉంది? ఈసారి ఈ కలర్లో పెట్టుకున్నాను. ఇదేనండి ఈసారి నేను చేసుకున్న వరలక్ష్మి పూజ.